Hi friends, Vijayawada A convention centre Pink Town exhibition కి వచ్చేసాము. హలో అండి, నేను మీ అమృత. విజయవాడలోని ఏ కన్వెన్షన్ హాల్లో PINK TOWN Exhibition conduct చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి sarees, jewellery, dresses, ఇంకా food, ఇలా రకరకాల స్టాల్స్ పెట్టారు లోపల. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి చూడబోతున్నాను ఏమేం వెరైటీస్ ఉన్నాయో. నాతో పాటు మీరు కూడా ఫాలో అయిపోండి. హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ రిజిస్ట్రేషన్ కౌంటర్ ఉంది. నేమ్, నెంబర్ నోట్ చేసుకుని 50 రూపీస్ చార్జ్ చేసి మనకి లోపల ఎంట్రీ కార్డ్ ఇస్తున్నారు. లెఫ్ట్ తిరగగానే food కౌంటర్. ఈ కౌంటర్ లో కేక్స్ ఇంకా బిస్కెట్స్ అవి ఉన్నాయి. రైట్ సైడ్ వచ్చేసి ఫోటో బూత్ పెట్టారు. ముందుకి మూవ్ అవుతూ ఉంటే kurtis కౌంటర్, dresses అన్నవి కనిపించాయి. ఆ next Tupperware counter, then next sarees counter. Home Meda? ఏమేమి వెరైటీస్ ఉన్నాయి?
చాలా వరకు ఆల్మోస్ట్ ఇది hot milk cake, carrot, whole wheat carrot cake, orange, almond flour cookies.
okay.
ఇవి మామూలు కుకీస్ 3 ఫ్లేవర్స్ ఉన్నాయి ఇందులో. Naan khatai, choco chip, choco vanilla, banana, ragi with jaggery,
okay.
brownie, Nutella, walnut.
Walnuts తో చేశారు కంప్లీట్.
ఇది వాల్నట్, ఇది హోల్ వీట్, ఇవి మిల్లెట్ కుకీస్.
ఇది ఓకే, ఎంత పర్ బాక్స్?
250.
ఈ ప్యాకెట్స్?
100.
ఈ కౌంటర్ లో sarees, సిల్క్, బెనారస్ ఇంకా చున్నీస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ కౌంటర్ లో kurtis, కాటన్ kurtis, రకరకాల వెరైటీస్ ఉన్నాయి.
రాగి కారపూస.
అన్ని హోమ్ మేడా?
అవన్నీ ప్యూర్ ఐటమ్స్, సన్ఫ్లవర్ ఆయిల్ కుక్ చేసినట్టు.
అవును.
వెజ్ పికిల్స్ కూడా ఉన్నాయి.
అవేంటి?
అది కోవా కజ్జికాయ, లోపల కొబ్బరితో స్వీట్ వస్తుంది.
సున్నుండ సార్ పక్కది. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
మాది విజయవాడలో Jyothi convention back.
Vijayawada local Jyothi convention. అవన్నీ పికిల్స్ పొడియా?
ఈ కారపొడి, వెజ్ పికిల్స్.
షాప్ పేరేమైనా ఉంటుందా? ఈ వెరైటీ ఏంటిది?
అది పల్లి చెక్క, అది బెల్లం లేత పాకం.
ఓకే. బెల్లంతో వైట్.
బెల్లం లేత పాకం. ముదురు పాకం అంటే షాపుల్లో బ్రౌన్ కలర్లో వస్తుంది కదా, ఇది మాకు లేత పాకం నేను చేసింది కాబట్టి ఇలాగా.
అవునవును. ఎంత ప్యాకెట్?
ఈచ్ వన్ 100.
ఏదైనా 100?
ఇది ఒకటి 150 పడుతుంది.
ఈ కౌంటర్ వచ్చేసి jewellery section, chains, earrings, chokers, bangles ఇలా రకరకాల మోడల్స్ ఉన్నాయి. Moving to the next counter, మళ్ళీ dresses, materials, most of the thing kurtis, dresses అవే ఉన్నాయి. ఓకే, ఈ కౌంటర్ లో Kashmiri silk sarees and next counter లో మళ్ళీ Bhagalpuri sarees, Banarasi sarees, organza materials రకరకాలు ఉన్నాయి. ఆ కౌంటర్ లో మగ్గం వర్క్ చేసిన sarees ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి. నెక్స్ట్ కౌంటర్ లో అన్ని కిడ్స్ వేర్. ఇప్పుడు నేను హాల్ లోపలికి ఎంటర్ అవుతున్నాను. అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, నెంబర్ ఆఫ్ కౌంటర్స్. sarees ఉన్నాయి, dresses ఉన్నాయి, ఇంకా kurtis, రెడీమేడ్ బ్లౌజెస్, చున్నీస్, మగ్గం వర్క్ తో చేసిన బ్లౌజెస్, ఇంకా kids wear, footwear, present trend కి తగ్గట్టు sarees కానీ, బ్లౌజెస్ కానీ, dresses కానీ డిజైన్ చేశానని అక్కడ డిజైనర్స్ చెప్తున్నారు. అని most of the light weight, light colour ఎక్కువ ఉన్నాయి. ఈ కౌంటర్ లో కూడా kurtis, లాంగ్ గౌన్స్, ఇంకా డిజైనర్ బ్లౌజెస్. నాకైతే పార్టీ వేర్ లో లాంగ్ గౌన్స్ డిజైనర్స్ చాలా బాగుంది. మీకు కనిపిస్తున్న కౌంటర్ అదే. షైనింగ్ కానీ ఆ కలర్ కాంబినేషన్ అండ్ కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉంది. ఈ కౌంటర్ లో sarees ఉన్నాయి, లైట్ వెయిట్ organza, పట్టు, cotton. Next counter again kurtis, cotton material లో లాంగ్ గౌన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మన sarees కి తగ్గట్టే బ్లౌజెస్ వాళ్ళు డిజైన్ చేశారు రకరకాల మోడల్స్ లో. నెక్స్ట్ కౌంటర్ లో again kurtis and long gowns, dresses ఉన్నాయి. ఇక్కడ footwear, fashion, daily party wear అన్ని కూడా యూనిక్ పీసెస్ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి అగైన్ మళ్ళీ kurtis, long gowns. Most of the counters లో ఎక్కువ kurtis, long gowns, dresses, sarees ఇవే పెట్టారు. ఈ కౌంటర్ లో అగైన్ sarees, organza, Banarasi, Bhagalpuri, kuppadam, Venkatagiri. దాని ఎదురున్న కౌంటర్ లో కూడా sarees ఉన్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి కాంబినేషన్స్, డిజైన్స్ కూడా. కాస్ట్ వచ్చేసి మనకు రీజనబుల్ గానే ఉంది, మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, మీడియం కాస్ట్ లో ఉన్నాయి. ఈ కౌంటర్ dressmaterials, blankets అవి. అండ్ then ఈ కౌంటర్ లో kids wear, pencils, chocolates, kids కి సంబంధించిన dresses అవి ఉన్నాయి. బాగుంది క్యూట్ గా. అండ్ ఈ పక్క కౌంటర్ వచ్చేసి అగైన్ మళ్ళీ dresses, dressmaterials, chunnis colourful గా కనిపిస్తున్నాయి కదా మీకు. ఈ పక్క కౌంటర్ లో వచ్చేసి మళ్ళీ sarees, చున్నీస్, దుపటాస్.
ఈ కౌంటర్ లో కూడా మళ్ళీ kurtis, లాంగ్ గౌన్స్ అవే కనిపించాయి. నేను ఎక్కువ డార్క్ కలర్ ప్రిఫర్ చేస్తాను, బట్ లైట్ కలర్ ఎక్కువ నాకు కనిపించాయి. అగైన్ ఈ కార్నర్ లో కనిపిస్తుంది jewellery సెక్షన్. jewellery లో కూడా లాంగ్ చైన్స్, షార్ట్ చైన్స్ ఉన్నాయి. మళ్ళీ sarees కౌంటర్ దగ్గరికి వచ్చాను అని మళ్ళీ chiffon, georgette, cotton with blouses, వీళ్ళది బొటిక్ అన్నమాట. శారీకి సంబంధించిన బ్లౌజెస్ వాళ్ళు అక్కడే డిస్ప్లేలో పెట్టారు. బాగున్నాయి. మోడర్న్ అయితే ట్రెడిషన్ బోత్ వేస్ లో చాలా బాగున్నాయి వాళ్ళ కలెక్షన్ కూడా. ట్రెండ్ కి తగ్గట్టు ఫ్యాషన్ అది కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. మనకి పలానా మోడల్ కావాలి, ఆ మోడల్ కావాలి అంటే ఒక్కొక్క చోటకి వెళ్ళాలి. ఇలా ఎగ్జిబిషన్స్ లో అది మనకి ఒకే చోట number of varieties, number of models available గా ఉంటాయి. మనకి నచ్చినవి చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ టైం టేకింగ్ ప్రాసెస్, ఓపిక్ గా పేషెన్స్ గా ప్రతి కౌంటర్ కి వెళ్ళి మనకు కావాల్సిన మోడల్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు. Exhibition అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. నేను కొన్ని sarees ఇంకా dresses పర్చేస్ చేశాను. ఈ Exhibition ఈ రోజే last day, but no problem. A convention లో PINK TOWN Exhibition అనేది అప్పుడప్పుడు కండక్ట్ చేస్తూ ఉంటారు, 2-3 మంత్స్ కి ఒకసారి. విజయవాడలో ఉన్న వాళ్ళు ఏ కన్వెన్షన్ కి వెంటనే వెళ్ళి PINK TOWN Exhibition visit చేయండి. మీకు నచ్చిన వెరైటీస్, మోడల్స్ ని చక్కగా పర్చేస్ చేసుకోండి. మీ ankithagarapati.